మరి డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మరి ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా మనకి త్వరలో ఎంసెట్ నోటిఫికేషన్ కూడా రానుంది. మరి T G EAPCET T G EAPCET ఎంసె T G EAPCET twenty twenty five notification కూడా రానుంది. EAPCET twenty twenty five notification రానుంది. కానీ లాస్ట్ ఇయర్ అయితే మనకి స్థానికతపై ఒక వివాదం అయితే నడుస్తుంది. ప్రస్తుతానికి ప్రస్తుతానికి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నైన్త్ నుంచి నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు ఎవరైతే తెలంగాణలో చదువుతారో, టీజీలో చదువుతారో వారే లోకల్ అని చెప్తున్నారు. కానీ దీని గురించి ఒక కమిటీ వేయటం జరిగింది. మరి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు అయితే ఒక కమిటీని వేశారు. మరి లాస్ట్ ఇయర్ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం చేశారంటే, ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి కొద్దిగా మరి ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏంటంటే sixth to twelfth six to twelfth దీనిలో ఫోర్ ఇయర్స్ చదివిన వాళ్ళు లోకల్ అని చెప్పడం జరిగింది లాస్ట్ ఇయర్. ఎందుకంటే మనకి మరి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు పదేళ్ళు కంప్లీట్ అవుతున్నాయి పదేళ్ళు కంప్లీట్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు మధ్య ఒప్పందం ప్రకారం ఉమ్మడి రాజధాని కాబట్టి పదేళ్ళు కంప్లీట్ అవుతుంది. దాని గురించి లాస్ట్ ఇయర్ అయితే ఈ పాలసీ పాటించారు. లాస్ట్ ఇయర్ ఏం చేశారు, ఈ పాలసీ పాటించారు. EAMCET six to twelfth four years ఇక్కడ చదివితే వాళ్ళు లోకల్గా. కానీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు అయితే తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు తెలంగాణలో చదివితే వాళ్ళే లోకల్ అని ఈ మధ్య చెప్తున్నారు. దానికి అది ఫైనలైజ్ చేయలేదు. దానికి మరి ఈ యొక్క Telangana council of higher education వాళ్ళు అయితే ఒక కమిటీని వేయటం జరిగింది. అది ఈరోజు మరి మరి మనకి న్యూస్లో కథా కథాంశంగా వచ్చింది. దాని దాని గురించి ఒకసారి చూ మరి చూసినట్టయితే స్థానికతపై కమిటీ స్థానికతపై కమిటీ వేశారు. చైర్మన్గా ఆచార్య బాలకృష్ణారెడ్డి ఒక కమిటీ వారంలో సర్కారుకు నివేదిక. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంజనీరింగ్ ఇతర ఉన్నత విద్యా కోర్సుల ప్రవేశానికి లోకలు నాన్ లోకల్ నిర్ధారించేందుకు విధి విధానాల రూపకల్పనకు అధ్యయనం చేసేందుకు నలుగురు అధికారులతో ప్రభుత్వం కమిటీ నియమించింది. కమిటీ చైర్మన్గా ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, కన్వీనర్గా సాంకేతిక కళాశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన, సభ్యులుగా ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణాదిత్య, పాఠశాల విద్యా సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి నియమించారు. రాష్ట్ర విభజన పూర్తయి మనకి పదేళ్ళు పదేళ్ళు కావడంతో ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర ప్రవేశాల్లో స్థానికతపై ప్రామాణికతను నిర్ధారించవలసి ఉంది. ఇంజనీరింగ్ నోటిఫికేషను మనకి జూన్ ఇరవై నాలుగు జూన్ రెండో తేదీ నాటికి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ముందే వచ్చేసింది నోటిఫికేషన్, ముందే వచ్చింది. మనకి మే పద్దెనిమిదిన అయితే ఎంసెట్ రిజల్ట్స్ కూడా రావటం జరిగింది. అవి ఆ ప్రాసెస్ ముందే అయిపోయింది. అయిపోయిందన్న పాత విధానంలోనే ప్రస్తుత విద్యా సంవత్సరానికి ప్రవేశాలు జరిపారు. ఎందుకంటే ప్రవేశాలు అంటే సిక్స్త్ మరి అంటే ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు నాలుగేళ్ళు చదివి ఉంటే స్థానికులు అవుతారని అప్పుడు జస్ట్ అట్లా దాని మీద అడ్మిషన్స్ అయితే ఇవ్వటం జరిగింది. మరి పదిహేను శాతం కోటా కింద తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడే అవకాశం ఉంది. ఈసారి ప్రవేశాలకు త్రీ సెవెంటీ వన్ డి అధికారం వర్తిస్తుందా లేదా అన్న సందేహము నెలకొంది.
దానికి తోడు పదిహేను శాతము కోటా కింద తెలంగాణలో గతంలో నివసించి ఉద్యోగ వ్యాపార రీత్యా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన పిల్లలు కూడా ఇప్పటి వరకు సీట్లు దక్కించుకున్నారు. ఇప్పుడు ఈ కోటా తొలగిస్తే ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన తెలంగాణ కుటుంబ పరిస్థితి, సపోజ్ ఈ కోటా తొ తొలగిస్తే మరి ఇతర రాష్ట్రాలు సపోజ్ ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ కర్ణాటక వెళ్ళిన వాళ్ళు వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉందని ఏంటని ప్రశ్న తలెత్తుంది. ఎంబీబీఎస్ ప్రవేశాల్లోని గందరగోళం నెలకొనడంతో అన్ని కోణాల్లో చర్చించి ఈ కమిటీ ప్రభుత్వాన్ని ఎంబీబీఎస్లో కూడా నూట ముప్పై రెండు మంది హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఆ నూట ముప్పై రెండు మందిని ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ నీట్లో నీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి వాళ్ళకి వీళ్ళ వరకు ఈ సంవత్సరం వరకు అడ్మిషన్స్ అయితే ఇవ్వమంది. అది దీని మీద మరి స్థానికత ఎవరు లోకలు ఎవరు నాన్ లోకలు, తెలంగాణలో ఎవరు లోకలు ఎవరు, దీనికి ఒక కమిటీ వేయటం జరిగింది. మరి కమిటీ యొక్క మరి మనకి ఎంసెట్ నోటిఫికేషను అయితే ఫిబ్రవరి మార్చిలో ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అంటే మార్చి నోటిఫికేషన్ ముందే ఈ కమిటీ అయితే వాళ్ళ యొక్క రిపోర్ట్ని సబ్మిట్ చేయాల్సి ఉంది. అది ముఖ్యమంత్రి గారికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. ముఖ్యమంత్రి గారు ఓకే అయితే ఇది పర్లేదు అంటే దాన్ని బట్టి ఆ విధి విధానాలు ఓకే అంటే వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళు మరి మినిస్టర్ లెవెల్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చెప్తే మళ్ళీ కమిటీ వాళ్ళు మరి దాన్ని మార్చే అవకాశం ఉంది. మరి అది అల్టిమేట్గా మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో చూద్దాం. మరి స్థానికతపై ప్రస్తుతానికైతే ఒక కమిటీ అయితే వేయటం జరిగింది. స్థానికతపై కమిటీ అంటే ప్రస్తుతం ఏంటంటే నైన్త్ నుంచి ప్రస్తుతం తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి ఎవరైతే చదువుతారో వాళ్ళే తెలంగాణ గవర్నమెంటు తెలంగాణలో లోకల్స్ అని మన గవర్నమెంట్ చెప్తుంది. మరి అలా చెప్పడం వల్ల సపోజు మరి కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, కొంతమంది ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు తెలంగాణలోనే చదివి వాళ్ళు ఏం చేస్తారు, నైన్త్ నుంచి నైన్త్ టు టెన్త్ వెళ్ళి ఏపీలో చదువుతారు. తర్వాత మరి టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ ట్వెల్త్ నుంచి తెలంగాణలో చదువుతారు. అలాంటప్పుడు ఈ యొక్క ఈక్వేషన్లో మరి వాళ్ళు లోకలా నాన్ లోకల్ అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు తెలంగాణలో చదువుతారు, తొమ్మిది నుంచి పది వరకు ఏపీలో చదువుతారు, పది నుంచి పన్నెండు వరకు మళ్ళీ తెలంగాణలోకి వస్తారు. అసలు వీళ్ళు ఏపీకి లోకల్ అవుతారా తెలంగాణకు లోకల్ అవుతారా అంటే మరి థియరిటికల్గా చూస్తే వీళ్ళు తెలంగాణకు లోకల్ అవుతారు. ఏపీ కూడా మాకేం సంబంధం లేదని అంటే ఏపీ కావచ్చు, మరి తె మరి అదేవిధంగా తమిళనాడు కానీ మరి కర్ణాటక కానీ వేరే వేరే రాష్ట్రాల్లో వీళ్ళు రెండు సంవత్సరాలు చదివారు కాబట్టి మాకేం సంబంధం లేదని చేతులెత్తే అవకాశం ఉంది. అందువలన ఈ కేసులు ఏమన్నా వీళ్ళు కన్సిడర్ చేస్తారా? మరి స్థానికతపై వీళ్ళ యొక్క ఫార్ములాని ఫార్ములా పెట్టి సపోజు ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు మరి ఇక్కడ చదివి తొమ్మిది పది చదవకపోతే పది పన్నెండు ఏట చదివితే అసలు అది హైయెస్ట్ నంబర్ మ్యాక్సిమం అనేది మ్యాక్సిమం సంవత్సరాలు ఎక్కువ సంవత్సరాలు మరి తెలంగాణలో చదువుకున్నారా ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నారా అనేది మరి చూస్తారా. ఈ కమిటీలో ఈ ఈ ఫార్ములాస్ డిఫ ఇది డిఫరెన్షియేషన్ చేస్తారు. ఈ యొక్క వేరియస్ అంటే కాంబినేషన్స్ అనమాట, పర్మిటేషన్స్ కాంబినేషన్స్ అంటాం కదా. ఈ పర్మిటేషన్స్ కాంబినేషన్స్ అన్నీ ఒక రిపోర్ట్లో తయారు చేసి మరి గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్కి ఇస్తారు. వాళ్ళు హై లెవెల్లో ఉన్న వాళ్ళు ఏ మరి డెసిషన్స్ అనమాట. తెలంగాణ గవర్నమెంట్కి డెసిషన్ వన్ మరి ఆప్షన్స్ ఇస్తారన్నమాట. ఈ కమిటీ వాళ్ళు ఏం చేస్తారు, option A, option B, option C, option C ఇట్లా తీస్తారు. వాళ్ళు ఈ బెటర్ ఆప్షన్ అనేది మరి ఈ ఫైనల్గా ఒక ఆప్షన్ అయితే మరి రెడీ చేయటం జరుగుతుంది. మరి మరి EAMCET EAPCET twenty twenty four five notification వచ్చేలోపే మరి ఆప్షన్స్ ఇస్తారు. మరి స్థానికతపై ఇది క్వెరీ అనేది త్వరలో మరి ఒక ఒక క్లారిటీకి వస్తే విద్యార్థులకు కూడా బాగుంటుందని మరి మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా స్థానికతపై కమిటీ ఇది మీకు వీడియో లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. మరి అదేవిధంగా మరిన్ని మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి అప్డేట్స్. మరి subscribe. All the best student. Thank you, bye.